Hi friends, welcome to my home kitchen. ఇవాళ my home కిచెన్లో చేయబోయే రెసిపీ చక్కెర పొంగలి. లాస్ట్ శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం అమ్మవారికి ప్రసాదం చేస్తున్నా. ఎట్లా ఉంది ఫ్రెండ్స్ చక్కెర పొంగలి? కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉంది. ప్రాసెస్ ఎట్లాగో చూద్దాం రండి. ముందుగా పెసరపప్పును వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అట్లా వేయించుకుంటే పొంగ చక్కెర పొంగల్ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివాసన పోతుంది అట్లా వేయించుకుంటే కూడా. ఆ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇట్లా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కలర్ చాలు. ఇప్పుడు గిన్నెలో పోసుకొని cup cup rice cup rice అంటే కొంచెం వెల్తీగా రైస్ తీసుకుని ఆ మందం పెసరపప్పు తీసుకుని పోసుకుని కడుక్కోవాలి. ఇంకో ఈ కప్పు తీసుకున్నాక కొంచెం వెల్తీగా తీసుకున్నాక బియ్యం ఆ వెళ్తూ పెసరపప్పు పోసుకోవాలి. ఇప్పుడు వీటిని కడుక్కుందాము. వేయించినా సరే ఒకసారి పప్పుని కడగాలి మళ్ళీ. దాంట్లో ఒక గ్లాసు వాటర్ పోస్తున్నా. ఒక కప్పు రైస్కి ఒక గ్లాసు వాటర్ పోస్తున్నా. రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పాకం పట్టుకుందాం పక్కన. కప్పు రైస్ కదా, అదేవిధంగా ఒక ముప్పావు కప్పు షుగరు, పావు కప్పు బెల్లం వేసుకుని వాటర్ ఎంతో పోసుకోకూడదు, కొంచెమే పోసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకుందాం. ఇంకా రైస్ ఉడుకుతుంది. బియ్యం మెత్త మరీ రైస్ మెత్తగా అవ్వకూడదు. అన్నం అన్నం మెత్తగా అవుతే టేస్టీగా ఉండదు. అన్నం ఉడికింది. ఇప్పుడు దీంట్లో పాకం పోసుకుందాం. దీంట్లో పాకం పోసుకొని దగ్గర పడే వరకు ఉడికించాలి.
దీనంతా ఒకసారి తిప్పుకుందాం. ఒకసారి చక్కెర పొంగలి అంటే చక్కెర శాతం ఎక్కువను బెల్లం శాతం తక్కువ ఉండాలి కాబట్టి ముప్పావు కప్పు పంచదారకి పావు కప్పు బెల్లం. ఇంకో కొబ్బరి వేయించడం చూపించలేదు, కుదరలేదు. కొబ్బరి వేయించాను, పచ్చి ఎండు కొబ్బరి వేయించి కలుపుకోవాలి. నెయ్యిలో వేయించాలి, నెయ్యి వేసి కలుపుకోవాలి. కొద్ది దగ్గరికి వచ్చాక జీడిపప్పును కిస్మిస్ వేయించి పక్కన పెట్టాను, అది కూడా వేసుకుందాం అయ్యాక. అన్నం దగ్గర పడింది. జీడిపప్పు కిస్మిస్ వేసుకుని కలుపుకుందాం. అంతే, చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. ప్రసాదం పెడదాం దేవుడికి. నా వీడియో లైక్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends.